చాలు, ఎవరైనా వాయిస్ చాలు, ముప్పై
5G అంటే అంటే మనకి యూఎస్ఏ 5G వస్తుంది. ఆల్రెడీ 2G టవర్లు ఉంటాయి, వాటినే మనం 5Gగా అప్గ్రేడ్ చేయొచ్చు. జస్ట్ ఒక టవర్లు పెట్టి
ఈరోజు కస్టమర్ సర్వీస్ క్యాంపు మన జగిత్యాల టెలిఫోన్ భవన్లో నిర్వహించబడుతుంది. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఇది కస్టమర్ సర్వీస్ మంత్ కింద డిక్లేర్ చేశారు ప్రభుత్వం వారు. ఇది ఆల్ ఇండియా లెవెల్లో జరుగుతుంది. అలాగే మన జగిత్యాలలో కూడా ఈ క్యాంపు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే కస్టమర్స్ నుండి ఫీడ్బ్యాక్ తీసుకొని దానికి అనుగుణంగా మెరుగైన సేవలు అందించడానికి ఇది నిర్వహిస్తున్నాము. ఇందులో ఏంటంటే బాగా ముఖ్యంగా మొబైల్ నెట్వర్క్, సిమ్ సేల్స్, అలాగే లీజ్ లైన్స్, అలాగే ఇంటర్నెట్ లీజ్ లైన్స్, ఇంకా మిగతా సర్వీసెస్ కూడా అన్నీ ఏదైనా సమస్యలు కానీ బిల్లింగ్ ఇష్యూస్ కానీ బిల్లింగ్ ఇష్యూస్ పరిష్కరించడానికి దీని ముఖ్య ఉద్దేశం. కస్టమర్స్ నుండి ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకా మెరుగైన సేవలు అందించడానికి ఇది నిర్వహిస్తున్నాము. అలాగే ఇందులో కస్టమర్స్ ఇందులో భాగంగా మనం BSNL ఫ్యామిలీలో జాయిన్ అయ్యి, అలాగే దీని తద్వారా ఈ దేశవ్యాప్తంగా మనకు దేశానికి దోహదపడడానికి ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా కస్టమర్స్ ఫీడ్బ్యాక్ అంతా బాగుంది. అలాగే కస్టమర్స్ సిమ్ చేర్స్ బాగానే ఉంది. అలాగే FTTH connection కూడా తీసుకుంటున్నారు, నెట్ కనెక్షన్స్. అలాగే మిగతా టవర్ ఇష్యూస్, సిగ్నల్ ఇష్యూస్ ఏమన్నా కూడా ఇక్కడ మేము తీసుకుంటున్నాం. ఇక్కడ ప్రజల నుండి మంచి స్పందన ఉంది. ఈ సమస్యలు పరిష్కరించడానికి మా ఆఫీసర్స్ అందరు ఇక్కడ వచ్చారు. అలాగే ప్రజల నుంచి ఇంకా ఫీడ్బ్యాక్ ఇస్తే మేమంతా మెరుగైన సేవలు అందిస్తామని కోరుకుంటున్నాం.